నమస్తే, జర్నలిస్ట్ మీ KMR. రాష్ట్ర వ్యాప్తంగానే కాదు, అనేక జిల్లాల్లో మారుమూల గ్రామీణ ప్రాంతాల్లో కూడా గంజాయి విచ్చలవిడిగా ప్రవహిస్తుంది. విద్యా సంస్థల దగ్గర, ఇళ్ల దగ్గర కొంతమంది గుట్టు చప్పుడు కాకుండా గంజాయి రవాణా చేస్తూ వేల లక్షల రూపాయలు ధనదాహానికి అలవాటుపడిన కొంతమంది వ్యక్తులు ఈ గంజాయిని ఏజెన్సీ ప్రాంతంలోని కొన్ని ప్రాంతాల నుండి తీసుకొచ్చి ఈ గంజాయి చాలా చోట్ల ఎక్కువగా ఎడ్యుకేషన్ హబ్స్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రాంతాల్లోనే అమ్మకాలు కొనసాగిస్తున్నట్టు తెలుస్తుంది. మరి జిల్లా కేంద్రమైన ఏలూరు టూ టౌన్ ప్రాంతంలోని తంగెళ్లమూడి, ఇజ్రాయెల్పేట, అదేవిధంగా రాణీనగర్, అశోక్ నగర్, ఇంకా ఆ పరిసర ప్రాంతాలన్నీ కూడా గంజాయితో నిండిపోయి ఉన్నట్టు కూడా పోలీసు వర్గాలు కూడా ఒక సమాచారం ఉంది. రాష్ట్రంలోని ఈగల్ టీం ఒక టీంని ఏర్పాటు చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈగల్ టీము పర్యవేక్షణలో ఎక్కడెక్కడ గంజాయి విక్రయాలు జరుగుతున్నాయి, ఎక్కడెక్కడ విచ్చలవిడిగా గంజాయి అమ్మకాలు సరఫరా అవుతున్నాయి, అమ్మకాలు జరుగుతున్నాయి, సరఫరా అవుతున్నాయి, వీటి మీద దృష్టి పెట్టింది. మరి ఒక జిల్లా కేంద్రం ఏలూరు టూ టౌన్ పరిసర ప్రాంతాల్లోనే కాదు, అనేక ప్రాంతాల్లో విచ్చలవిడిగా గంజాయి అమ్మకాలు జరుగుతున్నాయి. చిన్న పిల్లల దగ్గరుండి పెద్దవాళ్ళ వరకు, ముఖ్యంగా వృద్ధులు కూడా కొంతమంది గంజాయికి అలవాటుపడి ఈ గంజాయి మత్తులో తూలిపోతున్నట్టు కూడా తెలుస్తుంది. మరి పోలీస్ యంత్రాంగం కూడా అన్ని పనులు పక్కకు పెట్టి ఈ గంజాయి ముఠ ఆట కట్టించడానికి మాత్రమే ప్రత్యేకంగా దృష్టి పెట్టారు. మరి ఆ దిశగా నిఘా నేత్రం కూడా ఆ ప్రాంతాల్లో పెట్టి ఎక్కడెక్కడ గంజాయి రవాణా జరుగుతుంది, గంజాయి మత్తు పదార్థాలని ఎక్కడెక్కడ తీసుకుంటున్నారు, ఆ ప్రాంతాలని మారుమూల ప్రాంతాలు, బిల్డింగ్లు, అదేవిధంగా స్టూడెంట్స్ కూడా సాయంత్రం పూట చిన్న చిన్న ప్యాకెట్స్ జేబులో పెట్టుకుని మరి చాటుమాటున మరి వాళ్ళు ఈ గంజాయి సేవిస్తున్న విధానంతో పిల్లల స్టూడెంట్స్ కూడా కొంత మత్తులో తూలిపోతూ మరి ఇళ్లలో కూడా నైట్ టైం కూడా కొంత ఇబ్బందికరమైన పరిస్థితి ఏర్పడుతుందనేది మనకున్న సమాచారం. మరి ఈ నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం అలర్ట్ అయింది. మరి జిల్లా కేంద్రం ఏలూరు పరిసర ప్రాంతాల్లోనే ఈ విధంగా గంజాయి విచ్చలవిడిగా కొనసాగుతుంటే పోలీస్ యంత్రాంగం, పోలీస్ డేగ కన్ను పనిచేస్తున్నప్పటికి కూడా ఇంకా గంజాయి రోజు రోజుకి పెరిగిపోతుంది. దీనిపైన పోలీస్ యంత్రాంగం గట్టి నిఘా పెట్టింది. ఎక్కడికక్కడే క్షేత్రస్థాయిలో తనిఖీలు చేస్తుంది. అయినా కూడా చాలా ఇళ్లల్లో డంప్ అయి ఉంది గంజాయి. మరి వీటిపైన పోలీసులు అందరూ కూడా ఒక స్పెషల్ డ్రైవ్, ఆ ప్రాంతమంతా స్పెషల్ డ్రైవ్ చేసి గంజాయి నివారణకు పోలీస్ యంత్రాంగం పటిష్టమైన చర్యలు చేపట్టింది. మరి ఎంత ప్రయత్నాలు చేస్తున్నా కూడా గంజాయి విక్రయాల్లో, గంజాయి రవాణాలో, గంజాయి అమ్మకాల్లో ఎక్కడ కూడా తేడా కనిపించడం లేదు. మరి చాలామంది పట్టణ ప్రాంతంలోనే చదువుకున్న వాళ్ళ దగ్గర నుండి విద్యావంతులు, అదేవిధంగా సామాన్యులు కూడా ఈ గంజాయి మత్తుకు అలవాటుపడి రకరకాలుగా ఈ చిన్న చిన్న పొడిలాగా తీసుకెళ్ళి వాళ్ళ జేబుల్లో పెట్టుకోవడం, వాళ్ళు వీలున్న టైంలో అటు ఇటు చూసి ఎవరు లేని టైంలో ఈ గంజాయిని, ఈ ప్యాకెట్లంతా కూడా చక్కగా చేత్తో ఆ గంజాయిని వాడుకునే విధానం, మనిషి ఆటోమేటిక్గా మైల్డ్గా తయారయ్యే పరిస్థితి. కుటుంబ సభ్యులు కూడా ఏంటి ఈ గంజాయి వాళ్ళు ఇంత ఇబ్బంది ఉందా అని చెప్పి కూడా ప్రశ్నిస్తున్న సందర్భాలు కూడా చాలా ఇళ్లలో నడుస్తున్నట్టు తెలుస్తుంది. మరి ఈ నేపథ్యంలో పోలీస్ యంత్రాంగం మరింత పటిష్టంగా అడుగులు వేయడానికి సిద్ధమవుతుంది. మరి గంజాయిని అరికట్టడం ప్రభుత్వం ఒక పెద్ద సవాల్గా తీసుకుంది. మరి గంజాయి అరికట్టడం సాధ్యమా లేదనేది చూడాలి. మరి thank you.
మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ షాపింగ్ మాల్లో జూలై 26వ తేదీ నుండి ప్రారంభం శుభశ్రావణం షాపింగ్ సంబరాలు. ప్రత్యేక కౌంటర్లలో ఒకటి కొనండి, రెండవ దానిపై 90% డిస్కౌంట్ పొందండి. మా జ్యువెలరీ విభాగంలో వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలతో లక్ష్మీ రూపులపై తరుగు కేవలం 3% మాత్రమే. రెగ్యులర్ సిల్వర్ ఆర్టికల్స్ పై తరుగు మజూరీ లేదు. 500 రూపాయలకే 2 బెడ్షీట్స్, 500 రూపాయలకి 3 బ్లాంకెట్స్ లేదా డోర్ కర్టెన్స్, 500 రూపాయలకే 3 జైపూర్ కాటన్ బెడ్షీట్స్. స్పెషల్ కౌంటర్లో trolley bags pi up to 40% off, fancy watches pi up to 50% off, gents shoes, chappals, ladies fancy chappals pi flat 30%, 50% off. 1 gram Bentex accessories gifts pi up to 61% off. Varalakshmi వ్రతం శుభాకాంక్షలతో ఆ మహాలక్ష్మి అనుగ్రహం సదా మీపై ఉండాలని కోరుకుంటూ చందన బ్రదర్స్ షాపింగ్ మాల్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.